Welcome to L R news. Medak జిల్లా టెక్మాల్ మండలం దాదాయిపల్లి గ్రామంలో ఈరోజు అనగా తేదీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు హనుమాన్ మందిర్ వద్ద హనుమాన్ యూత్ సభ్యులు అందరూ కలిసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్ని సహాయ సహకారాలు అందించిన ఘనత వ్యక్తి పగిడాకుల నవీన్ పటేల్ ఇప్పించడం జరిగింది. వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ పిల్ల పాపలతో కలకాలం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు కూడా వారిపై ఉండాలని, మాకు ఎల్లప్పుడూ తోడు నీడగా ఉండాలని హనుమాన్ యూత్ సభ్యులందరూ కలిసి కోరడం జరిగింది.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
అలాగే మా గ్రామంలోని ప్రజలు, పెద్దలు, నాయకులు అందరూ కూడా బాగుండాలని కోరడం జరిగింది.
గ్రామం టెక్మాల్ జిల్లా మెదక్ దారేపల్లి గ్రామం అనే మేము హనుమాన్ యూత్ని విగ్రహం పెట్టడం జరిగింది హనుమాన్ టెంపుల్ కాడ.
పగడాకుల నవీన్ అన్నగారికి మా యొక్క హనుమాన్ యూత్ తరపున ధన్యవాదాలు తెలపడం జరిగిందన్నారు.
ఒక సెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం అన్నదాన. మేము హనుమాన్ యూత్ని విగ్రహం పెట్టడం జరిగింది హనుమాన్ టెంపుల్ కాడ. ఒక సెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. అన్నదాన కార్యక్రమం కానీ అన్ని అన్ని ఫెసిలిటీలు మన గ్రామానికి ప్రజలందరికీ ఇస్తున్నాం. కావున అందరూ చాలా బాగుండాలని చెప్పేసి ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ నిర్మ ఈ ఈ కార్యక్రమాలన్నింటినీ అన్ని చక్కగా జరగాలని కోరుకుంటున్నాం. అందరూ దాదేపల్లి గ్రామం అనే హనుమాన్ టెంపుల్ దగ్గర హనుమాన్ యూతులు ప్రతి ఏడాది అన్న సంతర్పణ జరుపుతాం. ప్రజలందరూ బాగుండాలని, గ్రామ ప్రజలందరూ బాగుండాలని ప్రతి ఏడాది అన్న అన్న సంతర్పణ జరుపుతూ ఘనంగా హనుమాన్ యూత్ అసోసియేషన్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పల్లె ప్రజలందరూ బాగుండాలి, వారితో పాటు మేము కూడా బాగుండాలి. హనుమాన్ యూత్ ఎప్పుడూ అన్ని కార్యక్రమాలు సౌకర్యంగా నిర్వహిస్తాం. ఏ లోటు రాని ప్రజలకు ఏ ఏ లోటు ఉండ కలగనీయకుండా బాగా చేస్తామని మనం చేస్తున్నాం. హనుమాన్ యూత్కి ప్రతి ఏడాది ఏం చేస్తారు డొనేషన్ చేస్తున్న నవీన్ పటేల్ గారికి ధన్యవాదాలు. ఇలాగే వాళ్ళు వారు కూడా బాగుండాలి, మేము కూడా బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి, గ్రామ ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి వారు ఏడా ప్రతి ఏడాది మాకు ఏదో ఒకటి రైస్ కానీ ఎనీ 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 కాస్ట్ ఉన్నా మాకు డొనేట్ చేయడం జరుగుతుంది. హనుమాన్ యూత్కి ప్రతి హెల్ప్, చిన్న హెల్ప్ అయినా మాకు హెల్ప్ అవుతారు వాళ్ళు.
మా తరపున ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాము.
ధన్యవాదాలు తెలుపుకుంటూ నవీన్ పటేల్.
ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బాప్పా మోర్యా. గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బాప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బాప్పా भक्त नाचे आनंदान, राजा बसला डौलान. भक्त नाचे आनंदान, धर्मरूढी जुगारून, सार विसरून जाण. धर्मरूढी जुगारून, सार विसरून.